రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ నేతలకి అన్ని కోడికత్తి డ్రామాలు లేదా బాబాయ్ మిస్టరీ మరణాల్లాగానే కనిపిస్తుంది. పసిరికలు వచ్చిన రోగి అంటే పచ్చ కామర్లో వచ్చిన రోగికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు వైకాపా నేతలందరికీ ప్రతిదీ డ్రామాగానే కనిపిస్తుంది. తెలుగుదేశం జాతీయ అధికార ప్రతినిధి పట్టాభిపై నిన్న దాడి జరిగిందండి విజయవాడలో. నడి రోడ్డులో పట్టపగలు పది గంటలకు దాడి జరిగితే ఆ దాడిని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇది ఒక డ్రామా కావచ్చు, ఎన్నికల్లో లాభపడడం కోసం తెలుగుదేశం వల్లే ఈ డ్రామా ఆడుండొచ్చు అంటారా అండి? సిగ్గుందా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీకు? ఏమి కోడికత్తి డ్రామా అనుకున్నావా? ఆ రోజు కోడికత్తి డ్రామాలో మీరు చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత బురద జల్లారో తెలుసు. అలాగే వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణం మీద కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారి హత్య చేయించారని చెప్పారు. మీరు అధికారం లేకొచ్చిన తర్వాత వీటిని ఏమన్నా నిగ్గు తేల్చారా? అసలు దోషులు పట్టుకున్నారా? డ్రామాలు ఆడడం మీకు తెలుసు, ప్రజల్ని మభ్యపరచడం మీకు తెలుసు, ప్రజల్లో భ్రమలు సృష్టించడం మీకు తెలుసు. అంతే తప్ప మీలాంటి వాళ్ళు దురదృష్టవశాత్తు సలహాదారులుగా దొరకడం వల్లనే ఈ రాష్ట్రం గతి ఇలా ఉంది. తర్వాత పెద్దిరెడ్డి గారు ఉన్నారండి. ఆయన ఎస్సీసీ మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రరావు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి. ఈ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి, ఆయన బాధ్యత వహించాలి. అలాంటి ఆయన మీ నేను ఇప్పుడు ఎవరితో పోటీ, తెలుగుదేశంతో పోటీనా ఎన్నికల కమిషన్తో పోటీనా అని మాట్లాడుతున్నారు. రామచంద్రారెడ్డి గారు, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించండి చాలు. ఆయన ఏమైనా వచ్చి మీకు వ్యతిరేకంగా ఓట్లు వేయిస్తున్నారా? వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేయద్దని చెప్తున్నారా? అన్నింటికి ఎందుకండి భుజాలు తడుముకుంటారు? ఆ తర్వాత అంబటి రాంబాబు గారు, నేను తొలి నుంచి చెప్తుంటాను, ఆయనకు ఆకారం ఎక్కువ ఆలోచన తక్కువ అని. ఆయన ఏమంటారు, ఎన్నికల అధికారి నిన్న వెళ్ళి తూర్పుగోదావరి జిల్లాలో ఆత్మహత్య లేదా హత్యో తెలియని శ్రీనివాసరెడ్డి గారి కుటుంబాన్ని పరమా పరామర్శించి వచ్చారు. ఎన్నికల సమయంలో అతని భార్య సర్పంచ్గా నామినేషన్ వేసిన నేపథ్యంలో జరిగిన హత్య, అది హత్యనండి లేదా ఆత్మహత్యనండి. ఈ ఎన్నికల సమయంలో జరిగిన దాన్ని ఎన్నికల కమిషన్ వెళ్ళి పరిశీలించడంలో తప్పేముంది? అంబటిని కూడా మీరు పరిశీలిస్తారా? అంబటిని కూడా ప పరామర్శిస్తారని వ్యంగ్యాలు మాట్లాడమేమండి? ఆయన రాజ్యాంగ సంస్థకు అధిపతి. ఎన్నికల సమయంలో జరిగే అరాచకాలు అన్యాయాలను అడ్డుకోవడం కోసం ప్రత్యక్షంగా చూడ్డానికి వెళ్ళడం తప్ప అంబటి గారు మీరు చెప్పండి.
మీరు చెప్పండి. బాగా గొంతు వేసుకొని అరిచరిచి మాట్లాడతారు. కొద్ది లాజిక్ ఉండాలి, జ్ఞానం ఉండాలి, వివేకం ఉండాలి. ఇంకా ధర్మాన కృష్ణప్రసాద్ గారు ఉన్నారండి. ఆయన అచ్చెన్నాయుడు గారు ఏదో హత్యలు చేయడానికి వెళ్ళినట్టు పెద్ద పెద్ద మాటలు చెప్పి ఆయన అరెస్ట్ చేస్తే తప్పేమి అంటారు. అంటే ఎన్నికల్లో మీరే చెప్పారు ఏకగ్రీవాలు చేసుకోండి, ఏకగ్రీవంగా మన పంచాయతీని మనం చేసుకుందామని తన అన్న లేదా తమ్ముడు కొడుకు ఎవరితో బంధువులతో ఫోన్లో మాట్లాడితే అది పెద్ద నేరమా? దానికి రిమాండ్కి పంపాలనా? ఈ రాష్ట్రంలో ఎలా ఉందంటే మొగిన్ని కొట్టి మొ మొగసాలకి ఎక్కినట్టని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కువ సార్లు చెప్తుంటారు. అలా వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ నేతలు వీళ్ళే నేరాలు చేయిస్తారు. ఆ నేరాలని తెలుగుదేశం వాళ్ళ మీద తోయడానికి ప్రయత్నం చేస్తారు. పోలీసులను అడ్డు పెట్టుకొని అరాచకాలు సృష్టిస్తారు. ఇంత జరిగినా బుద్ధి రాలేదండి వైసీపీ వాళ్ళకి. గత ఎన్నికల్లో అంటే జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇరవై ఐదు శాతం మీకు ఏకగ్రీవాలు వచ్చాయి, మీ పాలన చాలా గొప్పదని చెప్పుకున్న మీరు ఇప్పుడు ఎన్ని వచ్చాయి చెప్పండి? అర శాతం కూడా ఏకగ్రీవాలు కాలేదు. ఓ ఏడెనిమిది నెలల క్రితం ఇరవై ఐదు శాతం ఏకగ్రీవాలు అయితే ఇప్పుడు అర శాతం కూడా ఏకగ్రీవాలు కాలేదంటే మీ పార్టీని జనం ఎంత చీకొడుతున్నారో తెలీదా? సిగ్గులేని మాటలు మాట్లాడుతూ అన్ని అబద్ధాలు అభూత కల్పనలతో పరిపాలన చేయాలనుకుంటే ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు, తిరుగుబడతారు. ఆ తిరుగుబాటు ఇప్పుడే ప్రారంభమైంది. మాకు మొదటే బోనీలు జరుగుతున్నాయి, ఏకగ్రీవాలు తెలుగుదేశానికి కూడా అవుతున్నాయి. మీ పార్టీ ఏదో బెదిరించి చేస్తున్నారు. మీరు ఇప్పటికీ ఎవరిని బెదిరిస్తున్నారు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, దళితులు, ఇలాంటి బలహీన వర్గాలను బెదిరిస్తున్నారు. మీ కులాల్లో రెడ్లలో ఎక్కడన్నా బెదిరించారా మీరు? బెదిరించడం చూద్దాం, ఏ పార్టీలో ఉన్న వాళ్ళ జోలికి పోరు, తంతారని వాళ్ళు భయం. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీ నాయకులు వివేకంతో మాట్లాడడం అలవాటు చేసుకోండి. ప్రజలు గమనిస్తున్నారండి. మీకేదో ఒక ఛానల్, ఒక పేపర్ ఉందని నోటికి వచ్చినట్టు పిచ్చి మాటలు మాట్లాడుతూ పిచ్చి రాతలు రాస్తే ప్రజలు సహించరు అనేది గుర్తుపెట్టుకోండి.